హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు ఒక మంచి టేస్టీ అండ్ యూస్ఫుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చికెన్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. బట్ చికెన్ బిర్యానీ చేయాలంటే దమ్ చేసుకోవాలి, రైస్ సపరేట్గా ఉడకబెట్టుకోవాలి, గ్రేవీ సపరేట్గా చేసుకోవాలి. ఇలా చాలా పని ఉంటుందని మనకు టైం లేనప్పుడు తినాలని ఉన్నా చేసుకోలేకపోతుంటాం. సో మరి అలాంటి టైంలో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మీలో బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ చేసి చెప్పండి. బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: ఒక కిలో రైస్కి నాలుగు ఆనియన్స్, నాలుగు టమోటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, రెండు నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. వన్ కిలో చికెన్ బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. One glass of oil, two spoons కారం, టూ స్పూన్స్ ధనియా పౌడర్, బిర్యానీ మసాలా. నేను మామూలు రైసే వాడుతున్నానండి, నాకు బాస్మతి రైస్ నచ్చదు. మీకు కావాలంటే మీరు వాడుకోవచ్చు. బిర్యానీ మసాలా, కొబ్బరి, జీడిపప్పు కలిపి చేసిన పేస్ట్. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని వన్ గ్లాస్ ఆఫ్ ఆయిల్ వేసుకొని కాగనివ్వాలండి. బాగా వేడైన తర్వాత బిర్యానీ దినుసులు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత నాలుగు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా పొడుగ్గా, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కిలో రైస్కి నాలుగు ఆనియన్స్ సరిపోతాయి. నాలుగు పచ్చిమిరపకాయలు అన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ పచ్చి పచ్చిగా ఉంటే బిర్యానీ టేస్టీగా రాదండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఆనియన్స్ వేగిన తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా వేగితే బిర్యానీ అంత టేస్టీగా ఉంటుంది. కొందరు పచ్చిగా ఉన్నప్పుడే అన్నీ వేసేస్తారండి. అలా వేయడం వల్ల పచ్చి వాసన పోదు బిర్యానీలో. కొద్దిగా ఓపిక చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత నాలుగు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమోటాలు కూడా వేసుకోవాలండి. టొమాటోలు కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి.
ఇది కూడా వేగిన తర్వాత కారం, ధనియా పౌడర్, చెక్క లవంగాల పొడి, ఉప్పు, బిర్యానీ మసాలా అన్నీ వేసి నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా వేగిన తర్వాతనే చికెన్ వేయాలండి, ముందే వేయకూడదు. బిర్యానీ మసాలా ఉంది కదా, అది కూడా వేస్తున్నాను. ఒకసారి కలుపుకొని వన్ కిలో చికెన్ బాగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేస్తున్నానండి. తర్వాత కొద్దిగా కొబ్బరి, ఆరు జీడిపప్పు ముక్కలు అన్నీ రెండు కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేస్తాను. వేస్తున్నానండి. తర్వాత హాఫ్ కప్ పెరుగు వేయాలండి. పెరుగు వేయడం వల్ల బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. హాఫ్ కప్ పెరుగు అన్నీ కలిపి ఉడకనివ్వాలండి. నీళ్ళు వేయ అవసరం లేదు, చికెన్లోనే నీళ్ళు బయటకు వచ్చేస్తాయి. ఆ వాటర్తోనే చికెన్ ఉడికిపోతుంది. మూత పెట్టి ఉడికిస్తున్నానండి. చూడండి, వాటర్ దాంట్లోనే వచ్చింది, నేనేం వాటర్ వేయలేదు. కలుపుకుంటూ ఉండాలి. చికెన్ ఉడికిందేమో చూస్తున్నానండి. ఎప్పుడు దమ్ బిర్యానీ కాకుండా ఇలా కూడా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వన్ గ్లాస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ లాగా వన్ కిలో రైస్కి టూ లీటర్స్ వాటర్ నేను కొలుచుకొని పెట్టుకున్నాను, ఆ వాటర్ వేసానండి.
నీళ్ళు మరుగుతున్నాయి. నీళ్ళు మరిగిన తర్వాత నానబెట్టి పెట్టాను కదా అరగంట ముందు, ఆ బియ్యం వేస్తున్నానండి. నేను మామూలు రైసే వాడాను, బాస్మతి రైస్ అయితే వాడలేదు. మీకు బాస్మతి రైస్ వాడుకోవాలని ఉంటే వేసుకోవచ్చు. బియ్యం వేసిన వెంటనే రెండు నిమ్మకాయలు జ్యూస్ తీసి పెట్టాను కదా, అది వేసేస్తున్నాను. వెంటనే వేయడం వల్ల అన్నం పొడి పొడిగా వస్తుంది, అన్నం మెత్తబడదు బిర్యానీలో. నిమ్మకాయ జ్యూస్ వేసిన తర్వాత అంతా కలిపేసుకొని నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉడకనివ్వాలి. నీళ్ళన్నీ దగ్గర పడ్డాయండి. బాగా కలుపుకొని చూస్తున్నాను. నీళ్ళన్నీ దగ్గర పడిన తర్వాత ఒకసారి కలిపి నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి, కలర్ఫుల్గా ఉంటుందని. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత కలుపుతున్నాను. ఒకసారి బాగా కలుపుకొని సిమ్లో పెట్టేయాలండి. టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత అయిపోయిందండి. Tasty tasty biryani ready. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.